వందనాలు. దేవుడు గడిచిన ప్రతి ఇయర్ నుంచి ఇప్పుడు ఇయర్ వరకు కూడా తన సజీవమైన రెక్కల చాటున నన్ను, నా ఫ్యామిలీని, అలాగే ప్రతి ఒక్కరిని కూడా దీవించినందుకు దేవునికి ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను.
అస్సలు ఈ డిబేట్ ఎందుకు స్టార్ట్ చేసామంటే, యేసు ప్రభు జీవితం నీ జీవితం మీద ఎలా ప్రభావితం చేసింది, ఎప్పుడు నువ్వు మారావు, అసలు మారావా?
నా చిన్నప్పటి
మారటం అంటే ఏదో బాప్తీసం తీసుకోవడం మారటం అని నేను అనుకోను. నేను బాప్తీసం తీసుకుంటే మారామని నేను అనుకోను. ఎందుకంటే బాప్తీసం తీసుకుని తప్పులు చేసేవాళ్ళు, బాప్తీసం తీసుకుని వ్యసనాలలో ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు. సిటీకి వచ్చినాక నాకు అర్థమైంది. నా పల్లెటూరులో దేవుని సన్నిధికి వెళ్ళాలంటే పవిత్రంగా వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు సిటీలో చాలామందిని చూస్తున్నాం, చాలామందిని చూస్తున్నాం. సరే, నేను అన్నీ డైరెక్ట్గా వాళ్ళని గద్దించలేను, కానీ మారాలని ప్రార్థన చేస్తాను. రైట్. సో అలా జీవితం నీ ప్రభావితం చేయడానికి మార్పు అనేది ఎక్కడ స్టార్ట్ అయ్యింది?
యాక్చువల్గా అన్న ఫస్ట్ డాడీ వాళ్ళు నాన్ క్రిస్టియన్, తర్వాత మమ్మీ అయితే ఫస్ట్ నుంచి క్రిస్టియన్. మమ్మీ వాళ్ళ వైపు నుంచి అయితే ఫస్ట్ నుంచి క్రిస్టియన్. కానీ మమ్మీ మ్యారేజ్ అయిన తర్వాత డాడీ చాలా ప్రెజర్ చేసి టెంపుల్స్ కట్టి తీసుకెళ్తుండేనంట. అయితే జీసస్కి కోపం అయ్యి సెవెన్ ఇయర్స్ వరకు పిల్లల్ని ఇయ్యలేదు. అప్పుడు మమ్మీ ప్రేయర్ చేసుకుందనమాట, ఇక నుంచి ఎంత ఒత్తిడి చేసినా నేను నా ఫస్ట్ కుమార్తెను నీలోనే పెంచుతా, వీళ్ళ వైపు నేను రానియను, చేయను అని చెప్పి మమ్మీ చర్చ్లో చర్చికి డాడీకి తెలియకుండా వెళ్ళడం చేయడం, అలా దేవుని దగ్గర పోరాడి నన్ను సంపాదించుకుంది అని నాకు టెస్ట్ మనీ షేర్ చేసేది అప్పట్లో. దేవుడిచ్చిన బిడ్డ కాబట్టి నేను దేవుళ్ళలోనే పెంచుతా అని అంది. నేను ఎప్పుడైతే నాకు ఊహ తెలిసినప్పటికెళ్ళి నేను చర్చికి వెళ్తా, చర్చికి వెళ్తుండే నాకు సాంగ్స్ పాడడం అంటే అప్పటి నుంచి ఇష్టం. చర్చ్లోనే నా లైఫ్ మొత్తం. ఇంకా మమ్మీ చర్చ్లోనే ఉండేది, నన్ను కూడా చర్చ్లోనే ఉంచేది. ఫైవ్ ఇయర్స్ వరకు డాడీ ఉంటుండే. తర్వాత డాడీ సడన్గా చనిపోవడం, నా లైఫ్ మొత్తం చేంజ్ అయిపోయింది. తర్వాత అయినా సరే మమ్మీ చర్చ్ మాన చర్చ్ మానిపించలేదు, చర్చ్లోనే ఉంచాలి, అలానే పె పెంచాలి అన్న ఉద్దేశంతో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నన్ను స్కూల్కి వెళ్ళినా వచ్చినా కూడా, అంటే చర్చ్ వాళ్ళు రిలేటివ్స్ అనమాట, దూరం చుట్టాలు, వాళ్ళ దగ్గరే ఉంచడం, వాళ్ళ దగ్గరే ఫుడ్ అంతా అలా పెంచడం స్టార్ట్ చేయడం. నాకు ఇంకా చర్చ్లో ఉంటున్నా అంతే, నాకు కానీ దేవుని గురించి అంత తెలీదు. అంటే దా ఆయన ప్రేమను ఇంకా రుచి చూడలేదు, జస్ట్ వెళ్తున్నాం, ఇష్టం, జీసస్ అంటే ఇష్టం అంతే. ఏ టెంపుల్స్కి వెళ్ళడం చిన్నప్పుడు అంటే ఉంటాయి కదా చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేశాను. ఫ్రెండ్స్తో టెంపుల్స్కి వెళ్ళడం, మమ్మీకి తెలియకుండా వినాయక చవితి వస్తే టెంపుల్స్కి వెళ్ళడం. నా ఊహ సెవెన్ సిక్స్ ఇయర్స్, నా సెవెంత్ క్లాసు ఎయిత్ క్లాస్ వరకు కూడా మమ్మీకి తెలిస్తే తిడుతుందని తెలియకుండానే వెళ్ళిన డేస్ ఉన్నాయి. ఆ మూవీస్ కూడా వెళ్తుండే. కానీ మమ్మీకి అలాంటి లైఫ్ ఇష్టం లేదు. చాలా ఎలా అంటే మమ్మీ చాలా గొప్ప విశ్వాసి.
ఏదున్నా ప్రేయర్తో పోరాడి గెలుచుకునేదన్నమాట జీసస్ దగ్గర. మా గురించి చాలా ప్రేయర్ చేసేది. తెల్లవారుజామున నేను ఎప్పుడన్నా మెలకువ వచ్చి లేస్తే మమ్మీ ఎలా అంటే మంచం దగ్గర మా కాళ్ళ దగ్గర కూర్చొని ప్రేయర్ చేసేది. ఎనీ టైం ప్రేయర్ అయినా అన్న థాట్ నాకు ఉండేది. కానీ మమ్మీ ప్రేయర్ చేస్తూనే ఉండేది. ఎలా అంటే ఆ బెడ్షీట్ తడిచిపోయేదన్నమాట ఆమె కూర్చున్న ప్లేస్ మొత్తం. మమ్మీకి డాడీ వల్ల ఒక చిన్న ప్రాబ్లమ్, అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లంతో చాలా సఫర్ అవుతుండే. ఆ విషయం మాకు చెప్పలేదు, మేము చిన్నపిల్లలమని. ఇక తర్వాత తర్వాత ఒక సెవెంత్ ఎయిత్ వరకు కూడా నేను ఇలాగే లైఫ్ లీడ్ చేస్తూ ఉండేదాన్ని. నైన్త్ క్లాస్ వరకు కూడా అలానే లీడ్ చేశాను. అయితే ఆ చర్చ్ మెంబర్స్తో కొంచెం మాకు మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మేము ఆ చర్చ్ మానేయాల్సి వచ్చింది. తర్వాత వేరే చర్చ్కి మేము వెళ్ళామన్నమాట. అక్కడ అక్కడున్న వాతావరణమే కానీ అక్కడున్న వాళ్ళే కానీ, వాళ్ళు కూడా మాకు చుట్టాలు, దూరం వాళ్ళే అవుతారు. అక్కడ ఇది వల్ల నేను కొంచెం కొంచెం జీసస్ని చూడగలిగాను అన్న, అంటే లైఫ్ జీసస్ అంటే వెళ్ళి సాంగ్స్ పాడడం కాదు, సాంగ్స్ పాడి వచ్చేయడం కాదు, చర్చికి ఆదివారం వెళ్ళడం కాదు, బుధవారాలు వెళ్ళి రావడం కాదు. జీసస్ నువ్వు అడిగింది ఇవ్వ ఇవ్వగలుగుతున్నాడా, నువ్వు ప్రేయర్ చేస్తే ఏదైనా తీసుకోగలుగుతున్నావా అన్న థాట్ నీకు ఉంటుందా అన్న ఆలోచన. చర్చికి వెళ్ళే ప్రతి ఒక్కరి లైఫ్స్ బాగున్నాయి, స్టడీ విషయంలో కానీ ఏ విషయంలో కానీ బాగుంటున్నాయి. మరి నీ లైఫ్ ఎందుకు అలా ఉంది అని ఒకరోజు ఒక యూత్ మీటింగ్ మాకు కూడా ఇలాగే జరిగింది. పాస్టర్ అన్న పేరు బాలు అన్న, నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ అన్న మాతో మాట్లాడుతున్నాడు స్ట్రైట్గా, ఎలా అంటే ఆయన నన్నే గద్దిస్తున్నట్టు నా ఎదురుగుండా కూర్చొని మాట్లాడుతున్నాడు. నీ లైఫ్ ఎలా ఉంది, నీ ఫ్రెండ్స్ లైఫ్ ఎలా ఉంది, నువ్వే దేవుని దగ్గర ఎలా ఉంటున్నావు, దేవునితో జస్ట్ వెళ్ళి ఆకతాయిగా ఉంటున్నావా, లేదంటే దేవునితో చాలా గట్టి దాన్ని గట్టి బంధంతో ఉంటున్నావా అని మాట్లాడుతున్నాడు. ఏమన్నారంటే, నాకు లాస్ట్లో ప్రేయర్ చేసుకునేటప్పుడు మీరు చెప్పింది అయితే నాకు ఏం అర్థం కాలేదు, కానీ మీరు నన్ను తిట్టినట్టు నాకు అనిపించింది అన్న అని అన్నా. అదేం లేదమ్మా, నువ్వు జీసస్ ఏ టైంలో ప్రేయర్ చేస్తే నీకు ఇస్తున్నాడు అన్నది నీకు అది ఏ తలంపు ఉంది నీకు, నువ్వు తెల్లవారుజామున ప్రేయర్ చేస్తే జీసస్ నీకు ఏమన్నా అడిగితే ఇస్తున్నారా, నువ్వు ఏడ్చి ప్రార్థన చేసి ఇస్తున్నారా, మోకాల ప్రార్థన అనుభవం ఉందా, నీకు ఏ ప్రార్థన అయితే అనుభవం ఉందో అదే ప్రార్థన అనుభవంతో జీసస్ దగ్గర అడుగు. నేను అసలు నీ దృష్టిలో నేను ఏమై ఉన్నానో అడుగు, అడిగితే జీసస్ ఖచ్చితంగా నీతో మాట్లాడతారు. నువ్వు ప్రతిరోజు బైబిల్ కూడా ఎక్కువ చదివేదాన్ని కాదు, ఏదో మమ్మీ భయపడితే ఆ కీర్తనలు చదవకపోతే ఫుడ్ పెట్టేది కాదన్న భయంతోనే చదివే వాళ్ళం తప్ప లేదంటే లేదు. చెల్లి తమ్ముడు హాస్టలే, నేను ఒక్కదాన్నే ఇంట్లో ఉండేదాన్ని అమ్మతో పాటు.
టెన్త్ క్లాస్కి వచ్చేసాను. వచ్చిన తర్వాత అలా అలా ప్రేయర్ చేసుకోవడం స్టార్ట్ చేశాను. ఏడ్చి నేను ఏమని ప్రార్థన చేశానంటే, జీసస్ నాకు ప్రేయర్ చేయడం కూడా అంతగా రాదు, నేను ఏం చేస్తున్నానంటే నేను చేసేది కరెక్టా కాదా, నేను ఏం చేయాలి, నీతో ఉండాలి అంటే నేను ఏం చేయగలిగితే మారుతాను, నాకు అది చెప్పు అని ఏడ్చి ప్రేయర్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఎంతగా అంటే చేస్తూ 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 నే నాకు నేనే గట్టిగా అరవడం, ఏడ్చి ప్రేయర్ చేయడం నాకు అలా వచ్చేసింది. పక్కన ఆంటీ రెంట్కు రెంట్కే ఉండేవాళ్ళు, వాళ్ళు కూడా వాళ్ళు వచ్చి ఈ ఇలా ఎప్పుడు ప్రేయర్ చేయడం చూడలేదు మెర్సీ నువ్వు, ఎందుకమ్మా అంత అంత పెయిన్ఫుల్ అంత ఏముంది అని అంటే, ఏమో ఆంటీ ప్రేయర్ చేయాలనిపించింది, నేను ప్రేయర్లో అలానే టూ అవర్స్ ఉండిపోయా. ఎప్పుడు నా లైఫ్లో నేను అలా లేను, అదే నా ఫస్ట్ టైం. అలా చేయడం స్టార్ట్ చేసినప్పటికెళ్ళి నాకు ఏదో తెలియని ఫీలింగ్, ఏ ఏ చదువులో కానీ ఏట్లో అయినా సరే మంచి అంటే మంచి నేమ్స్ రావడం. అప్పటి వరకు కూడా ఏ ఈ పిల్ల అలా అలా ఎలా ఏదేదో మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇంకా తర్వాత నుంచి మంచిగా ఉండడం, చర్చికి వెళ్తే సైలెంట్గా ఉండాలి, అల్లరి కూడా చేస్తుండే చర్చ్లో, సైలెంట్గా ఉండాలి, ఇలా నాకు అన్ని గుడ్ హ్యాబిట్స్ వచ్చేసాయి అన్నమాట. అలా అలా స్టార్ట్ అవుతూ ఉంది. అప్పుడు కూడా మొత్తం పూర్తిగా తెలుసుకోలేదు నేను ఇంకా జీసస్ని. తర్వాత ఇంటర్కి ఇంటర్కి వచ్చిన తర్వాత అనుకోకుండా అమ్మకి హెల్త్ బాగోపోవడం, మొత్తానికి నా చెయ్యి నా చెయ్యి ఇప్పటి వరకు అమ్మ చేతిలో ఉంటుండే, మొత్తం ఏదున్నా అమ్మ చూసుకుంటుందిలే అన్న ఒక ఇది ఉండే. తర్వాత ఎప్పుడైతే అమ్మకి బాగోపోవడం, సిక్స్ మంత్స్ మంచం పైనే ఉండేంత ప్రాబ్లం అనమాట. అప్పటి నుంచి నేను లైఫ్ లీడ్ చేయాలి, ఇక్కడి నుంచి లీడ్ చేయాలి అన్న థాట్, నాకు ఇంకెవ్వరు లేరనే థాట్ ఇంకా ఎక్కువ. మా వాళ్ళు ఎవరు చూసేవాళ్ళు కాదు మమ్మల్ని, మేమే ఉండేవాళ్ళం. ఇక ఎవరు చూడరు నన్ను, నేనేం చేయాలి, నేనేం చేస్తే అమ్మని చూసుకోగలను, ఏ ఏం చేయాలి. అమ్మ ఒక గోల్డ్ గోల్డ్ కంపెనీలో సూపర్వైజర్గా చేస్తుండే అనమాట. చిన్నప్పటి నుంచి అదే కంపెనీలో చేయడం, అమ్మని అలా ఆమెను సూపర్వైజర్గా పెట్టారు. ఆ శాలరీ అంత బాగుండే, ఎప్పుడైతే డ్యూటీకి వెళ్ళడం మానేసిందో అది ఇన్కమ్ లేదు. నా స్టడీ కూడా వెళ్తున్నా, అంటే గవర్నమెంటే కాబట్టి వెళ్తున్నా వస్తున్నా, అమ్మని చూసుకోవడం లేదని చెప్పి నేను నేను చేసేది నర్సింగే కాబట్టి ఒక మా అత్తనే మా అత్త మాట్లాడి హాస్పిటల్లో పెట్టించారు. అక్కడ ఇంజెక్షన్స్ అవి చేసుకుంటూ ఉంటుండే, ఏదో అలా నడిచేస్తుంది. ఇక దేవుడితో కూడా కొంచెం తగ్గిపోయింది. తర్వాత తర్వాత ఏది కావాలంటే కూడా నేను ఎవరిని అడగాలి, ఏం చేయాలి అన్నది నాకు తెలియలే తెలియలేని పరిస్థితి.
సిక్స్ మంత్స్ ఉన్న తర్వాత మమ్మ అమ్మి మమ్మీ మళ్ళీ హెల్త్ ప్రాబ్లం అయింది.
సిక్స్ మంత్స్కి సిక్స్ మంత్స్ కూడా మంచం పైననే ఉన్నారు ఆమెకు బాగాలే.
తర్వాత ఎక్స్పైర్ అయ్యారు.
తర్వాత సెవెంత్ ఎయిత్ మంత్కి ఎక్స్పైర్ అయ్యారు.
ఓ
మావయ్య చనిపోయారు ఫస్ట్, తర్వాత మమ్మీ చనిపోయారు.
సో ఇప్పుడు పేరెంట్స్ ఇద్దరు చనిపోయిన తర్వాత మరి నువ్వు దేవునితో వెనక్కి వెళ్ళిపోవాలని ఆలోచించావా? ఆ సిచ్యువేషన్లో నీ ఆలోచన ఎలా ఉంది?
నువ్వు అప్పటి వరకు
అసలు దేవునితో నాకు కనెక్షన్ అప్పటికి కూడా లేదన్న.
లేదు లేదు ఏదో మీ అమ్మ వెళ్ళమంటుంది కాబట్టి నువ్వు వెళ్తున్నావు.
లేదు. అప్పటికి కూడా నాకు ఆ, వెళ్తున్నా వస్తున్నా అంతే.
ఉమ్.
అప్పటికి కూడా ఫ్రెండ్స్తో తిరగడం చేయడం, ఏదో హాస్పిటల్కి వెళ్ళి రావడం అలానే ఉండను.
సరే, వాళ్ళిద్దరూ లేరు ఇప్పుడు, నిన్ను అడిగేవాళ్ళు లేరు అప్పుడు. సో మళ్ళీ తిరిగి దేవునితో సహవాసం ఎప్పుడు ఏర్పడింది?
లేదు, మమ్మీ చనిపోయిన ఫైవ్ డేస్కే నన్ను, నేను అనుకున్నాను ఇప్పుడు నా లైఫ్ నా ఇష్టం, నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, నేను నా బాబాయ్ వాళ్ళు వచ్చారు, అందరూ వచ్చారు, నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, నేనే ఒక రూమ్ తీసుకొని ఉంటా అన్న థాట్ నాకుంది.
అవును అవును.
కానీ జీసస్ తలంపులు అలా కాదు కదా, నేను నిన్ను ప్రత్యేకంగా ఏర్పరచుకున్నాను అన్నాడు.
ఉమ్, ఉమ్,
బా మేము ముగ్గురం ఒక దగ్గర కూర్చున్నాము. అమ్మ చనిపోవడం కూడా నా చేతుల మీదే. చర్చి మాత్రం మానొద్దు నువ్వు, చెల్లి తమ్ముడిని చూసుకో అన్నట్టు.
ఉమ్,
నా మా దగ్గరే చనిపోయింది, ఇంటి దగ్గరే చనిపోయింది ఆమె. చర్చి మానొద్దు అని చెప్పి మానేసింది. ఆమె చివరి వాడు కూడా చర్చి మానొద్దు, దేవుణ్ణి వదలొద్దు, ఒకరి హెల్ప్ లేకుండా ఆమె ఉంది, అలానే నేను ఉండాలన్నదే నా థాట్ అప్పటి వరకు. అమ్మ చనిపోయిన ఫిఫ్త్ డే మా ముగ్గురిని మధ్యలో పెట్టి మా బాబాయ్ పిన్నులు చెప్ ఇలా అనుకుంటున్నారు. మాకు చిన్న బాబాయ్ పెద్ద బాబాయ్కి ముగ్గురు ఆడపిల్లలే, చిన్న ఆయనకి ఇద్దరు మగపిల్లలే, విన్ని వాళ్ళు ఉన్నారు కదా. ఆడపిల్లలు మాకు లేరు కాబట్టి పెద్ద ఆమెను నేను చూసుకుంటాం, మీకు మగపిల్లలు లేరు కాబట్టి ఆయనకి సేవ ఉంది, పరిచర్య ఆయనకు ఉంది కాబట్టి నేను బాబుని తీసుకుంటా. ఇలా మమ్మల్ని మధ్యలో పంచ పంచుకుంటున్నారు. నేను లేచి అరిచి నాకు నేను ఎవరింటికి వెళ్ళను, నాకు వెళ్ళాల్సిన అవసరం లేదు, మా అమ్మ నాకు చదివిచ్చింది, నేను చదువుకుంటాను, నేను జాబ్ చేసుకొని చూసుకుంటాను అన్నాను. అన్న తర్వాత మాకు ఇలానే మా చర్చ్ ఫాస్టర్ తాతయ్య అవుతారు ఆయన నాకు, వాళ్ళ బాబు ప్రసాద్ ప్రసాద్ మావయ్య, ఆ మావయ్య అన్నారనమాట, అలా అనొద్దమ్మా, వెళ్ళాలి నువ్వు, నీ ఇక్కడి నుంచి నీ లైఫ్ లీడ్ చేయాలి అన్న అని అని దేవుడు ఇది నీ కోసం ఏర్పరిచాడేమో, వాళ్ళు తీసుకెళ్తా అంటున్నారు కదా, ఎలాగోలా చూడని, ఏదన్నా చేయని, వాళ్ళని కాదని మనం ఏం చేయలేము అని చెప్పి ఆయన గద్దించి వాళ్ళతో ఇచ్చి పంపించారు.
ఉమ్. చెప్పండి. ఆ? ఆ, పట్టలేదు పట్టాలి పట్టాలి పట్టాలి. ఆ, పట్ల. ఆ, కిచెన్లో ఉంటుంది చూడు, అక్కడ ఉల్లిపాయల దగ్గర ఉండేది గ్యాస్ కట్ట
పంపించినప్పటికీ నాకు వెళ్ళడం ఇష్టం లేదు, కానీ ఇంకా తప్పదు, దేవుడి ఉద్దేశం నా పట్ల ఏమైందో అన్న అన్న థాట్ కూడా నాకు లేదు.
ఉమ్.
ఇంకా ఆయన నడిపిస్తున్నాడు, వెళ్ళననే ఏడ్చాను నేను వాళ్ళతో. ఆ మావయ్యతో నాకు కొంచెం ఎలా అంటే అమ్మ హాస్పిటల్ తీసుకురావడం తీసుకెళ్ళడం, ఇంటి పక్కనే ఉండడం వల్ల ఆయన నాకు బాగా ఇది బాగా చూసుకునేవారు అనమాట.
పైకి రా ఒకసారి. ఆ, ఒకసారి పైకి రా నేను చెప్తా.
ఆయన ఆయన పట్టుకొని నేను వెళ్ళను మావయ్య, నా వల్ల కాదు, వాళ్ళు అమ్మ బతుకుండగానే రాని వాళ్ళు మమ్మల్ని ఎలా చూస్తారని మేము వెళ్తామని నేనే ఇంకా మెచ్యూర్గా ఆలోచించి చెప్తుండే. కానీ లేదు లేదమ్మా, నాకెందుకో నువ్వు అక్కడికి వెళ్తేనే దేవుడు వెళ్ళాలనే ఆలోచన కలిగి ఉన్నాడేమో, నిన్ను అక్కడ తీసుకెళ్ళాలనే ఆలోచన కలిగి ఉన్నాడేమో, వెళ్ళు వన్ మంత్ చూడు, బాగోపోతే వచ్చేసే మా దగ్గర ఉందు కానీ అన్నారు. అంటే సరే అని చెప్పి ఒప్పుకున్నాము. తమ్ముడిని చెల్లిని హాస్టల్లో కంటిన్యూ చేయించారు, నన్ను మాత్రం వాళ్ళ ఇంటి దగ్గరే ఉంచుకున్నారు.
అల్లం పేస్ట్ పట్ల. ఆ, గ్యాస్ పొయ్యి కింద ఉంది అల్లం పేస్ట్.
తీసి పట్టాలి.
వాళ్ళు ఇంటి దగ్గరే ఉంచుకున్నారు. కానీ వాళ్ళు ఇక్కడ మాట్లాడిన మాటలు వేరు, మమ్మల్ని అక్కడ తీసుకెళ్ళిన తర్వాత మమ్మల్ని చూసింది తీరు వేరు అనమాట. కొన్ని కొన్ని డేస్ అమ్మ గుర్తుకొచ్చి ఏడవడం, చెల్లి తమ్ముడి దగ్గరికి తీసుకెళ్ళమంటే కూడా తీసుకెళ్ళకపోవడం. బాబాయ్ వాళ్ళు ఓకే, పెద్ద అమ్మ వాళ్ళు అంతా ఇది చేసేవాళ్ళు కాదు. డాడీ నాకు నేను ఉండను, నేను వెళ్ళిపోతానని పంపించండి అని డాడీ వాళ్ళని అడిగితే కూడా పంపించలే. ఇంకా నాకు అక్కడ యాగనమల్లి అని వాళ్ళకి అక్కడ చర్చ్ ఉంది. ఆ చర్చ్లోనే మీటింగ్స్ అవి ఇవి, వాళ్ళు కూడా చర్చ్లోనే ఎక్కువ ఉంచేవారు నన్ను. ఇంట్లోనే కాబట్టి స్టడీ కూడా సెకండ్ ఇయర్ లోకి వచ్చిన నేను సెకండ్ ఇయర్ చదువుతున్నాను అప్పటికి. తర్వాత వాళ్ళు నర్సింగ్ జాయిన్ చేశారు నన్ను ఏఎన్ఎంకి. చేసిన తర్వాత నాకు ఫుడ్ సరిగా పెట్టేవాళ్ళు కాదు వాళ్ళు. అంటే ఒకరి ఒకరికొకరు వంతు వేసుకునేవాళ్ళు. నేను ఏం అడిగేదాన్ని కాదు. చెల్లి తమ్ముడు దగ్గరికి వెళ్ళడానికి పంపించేవారు. నాకు వాళ్ళంటే చాలా ఇష్టము. వాళ్ళ దగ్గరికి తీసుకెళ్ళమని అంటే వాళ్ళ పిల్లలు కూడా హాస్టల్లోనే ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళ పిల్లల దగ్గరికి అయితే వీక్లీ వన్స్ వెళ్ళేవాళ్ళు. చెల్లి తమ్ముడు దగ్గరికి అనేసరికి వెళ్దాం వెళ్దాం అని ఇలా గడిపేసేవాళ్ళు. ఇలా ఇలా చేయడంతో నాకు ఎవ్వరు లేరు అన్న థాట్ ఉండిపోయింది. మా ప అది మా బాబాయ్ వాళ్ళ ఇంటి పైకి వెళ్ళి నేను ఏడవటం స్టార్ట్ చేసుకుంటూ ఉండేదాన్ని. అక్కడికి వెళ్ళి ఏడిస్తే నాకు పోతుంది, నా భారం పోతుందని. తర్వాత మా చిన్న బాబాయ్ వాళ్ళు వేరే చర్చికి వెళ్తారు. ఆ చర్చికి వెళ్ళకుండా బాబాయ్ పెద్ద డాడీ వాళ్ళు చర్చికి వెళ్ళకుండా వేరే చర్చికి వెళ్తారు. అక్కడ ఫ్రూటీ అన్న అని అన్నుంటారు. ఆయన చాలా మంచి ఆయన. ఎలా అంటే దుఃఖపడే వారిని ఆయన ఓదార్చుతాడు. ఎలా అంటే మనల్ని తిట్టడు, గద్దించడు. నీకేది నచ్చిందో అదే చేయమని అంటాడు. నేను ఒకరోజు ఆయన ఇంటికి వచ్చారు ప్రేయర్ చేయడానికి. నేను పైన ఉన్నా. ఎక్కడుంది అక్క మెర్సీ ఎక్కడుంది అని అంటే, పైన ఉంది నాన్న, పైనే ఉంటుంది, ఏం చేస్తుందో ఏమో అని మా పెద్దమ్మ అందంట. వెళ్తే ఏడుస్తున్నాను అనమాట. నా పక్కన కూర్చొని ఆయన చెప్పే మాటలు, ఈ ఏడుపు నువ్వు ఇక్కడ ఏడుస్తున్నావు, ఈ ఈ కన్నీళ్ళు కింద పడుతున్నాయి, ఏమన్నా ఉపయోగం ఉందా వీటి వల్ల? నీకు ఇలా రోజు ఏడవడం వల్ల నీకు ఏమవుతుందంటే హెడేక్ వస్తుందన్న, చాలా భయ భయంకరంగా హెడేక్ వస్తుందని చెప్పా. చెప్తే ఆ హెడేక్ నీకు వస్తుంది, ఇంత బాధపడుతున్నావు, ఇంత పెయిన్ఫుల్గా ఉంటున్నావు, నీ నీ మనసులో ఇంత బాధ ఉంది, అదేదో దేవుని దగ్గరికి వచ్చి ఏడవచ్చు కదా, నీకు తెలుసు కదా చిన్నప్పటి నుంచి దేవుడు ఏమేం చేశాడో ఏం చెందాడో అంటే, ఏమో అన్న అమ్మ చనిపోయిన కాడికి వెళ్ళి ఇంకా నాకు ప్రేయర్ కూడా చేసుకోబుద్ధి అయితే లేదు, అన్నిటినీ నా దగ్గర నుంచి తీసుకున్నాడు నా దేవుడు అని ద్వేషించడం మొదలుపెట్టాను ఆయన. అంటే నువ్వు మాకేం చేయలేదు, ఏం చెందలేదు అని డైరెక్ట్ అయితే తిట్టట్లేదు, కానీ ఆయనకి దూరంగా అయితే ఉంటున్నా. అలా ఉండడం వల్ల ఏమోనమ్మా నీకు నీ నీ విషయంలో గొప్ప కార్యం చేయడానికి ఆయన దూరం అలా అలా చేశాడేమో, నీ విషయంలో గొప్ప కార్యం చేయడానికి అలా చెందాడేమో అని నువ్వు అనుకోవచ్చు కదా. ఒకసారి ప్రేయర్ చేయి, ఒకసారి జీసస్కి హలో చెప్పు, హాయ్ చెప్పు, ఏమంటాడో విను అని అలా మాట్లాడాడు నాతో. అలా మాట్లాడడంతో నేను నెక్స్ట్ వీక్ ఈ వీక్ రా, నీకోసం నేను చూస్తాను, నువ్వు అక్కడికి వెళ్ళొద్దు, ఆ చర్చికి వెళ్ళకు, అమ్మ వాళ్ళని వెళ్ళనివ్వు, నువ్వు రా ఈ చర్చికి రా, నీతో మాట్లాడతాను నేను, నీ గురించి ప్రేయర్ చేద్దాం ప్రత్యేకంగా, మనం ఏ ఏమై ఏం చేయాలనుకుంటున్నారో అని. లేదన్న ప్రేయర్ అయిపోయిన వెంటనే అమ్మ ఊరుకోదు, అమ్మ వచ్చేయమంటది, ఉండనియదంటే నేను అక్కతో మాట్లాడతాను, నువ్వు ఉండు కానీ. ఆ రోజు నాతో మోకాలు ప్రేయర్ చేయించిందన్న సండే. చాలా ఎలా అంటే నువ్వు అడుగు, జీసస్ని అడుగు, ప్రేయర్ చేయి, ప్రేయర్ చేయి, ఇలా నన్ను ప్రేరేపిస్తున్నాడు. నాకేం ప్రేయర్ చేయాలనిపించట్లేదు అంతగా. చేయి, నువ్వు ప్రేయర్ చేయి, నువ్వు ప్రేయర్ చేయి మెర్సీ, నువ్వు చేయగలవు, నువ్వు దేవుణ్ణి అడుగు, దేవుణ్ణి అడుగు అని నన్ను చాలా ఇబ్బంది పెడుతున్నాడు.
అన్నయ్య
అసలు నేను కళ్ళు మూసుకొని దేవునికి స్తోత్రం స్తోత్రం మాత్రమే చెప్తున్నాను.
వచ్చాడు, కింద ఉన్నాడు.
ఎప్పుడైతే అలా చెప్తాం స్టార్ట్ చేశానో ప్రేయర్లో త్రీ అవర్స్ నేను ప్రేయర్ చేసుకున్నా.
వాళ్ళు అయిపోయారండి.
ఏం చేశానో తెలీదు, చేస్తూనే ఉన్నా చేస్తూనే ఉన్నా. అన్న ఆపేసి మధ్య మధ్యలో వెళ్ళి వస్తున్నప్పటికి కూడా నేను ప్రేయర్ త్రీ అవర్స్ చేస్తూనే ఉన్నా. ప్రతి ఒక్క దానికి దేవుడు నాకు ఆన్సర్ ఇచ్చాడు అనమాట. ప్రతి ఒక్క దానికి ఆన్సర్, నేను అడిగిన ప్రతి ఒక్క దానికి ఆన్సర్. దేవుడు ఎలా అంటే మాట్లాడుతూనే ఉన్నాడు, నాతో మాట్లాడుతూనే ఉన్నాడు. నేను ప్రేయర్ చేస్తూనే ఉన్నా, ఆయన మీద అరుస్తున్నా, అరిచి కేకలు పెడుతున్నా, అమ్మ చనిపోయింది, చెల్లి వాళ్ళ లైఫ్, ఇవన్నీ నాకు గుర్తుకొచ్చేస్తున్నాయి. ఆయన నేను అడుగుతున్నా. అడగటం స్టార్ట్ చేసి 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 అలా త్రీ అవర్స్ నేను మోకాళ్ళ మీదే ఉండి ప్రేయర్ చేశాను. అప్పటి నుంచి నేను తెలుసుకున్నాను అనమాట
సో అది that is your turning point.
Turning point నాకు
అంటే అప్పుడు అక్కడ నీకు అన్నీ కోల్పోయినా కూడా దేవుని మీద విశ్వాసం కలిగింది.
కలిగి. అప్పుడు ఇక తెలీదు నాకు నాకే ఎలా వచ్చిందో. త్రీ అవర్స్ ప్రేయర్ అయితే చేశాను. చేసిన తర్వాత అన్న వన్ మినిట్ ఒక ఫైవ్ మినిట్స్ ప్రేయర్ చేయమని అన్నాను నేను. త్రీ అవర్స్ నువ్వు ప్రేయర్ చేసావు, ఏం చేసావు, ఎందుకు చేసావు అని నేను అడగను, ఇంటికెళ్ళు, నీకు ఎలా ఉందో చూడు. అయితే ఎప్పుడు వన్ అవర్ పైకి వెళ్ళి ఏడ్చేదాన్ని. ఆ రోజు నేను ఏడవలేదన్న, One hour ఏడ్చేదాన్ని.
Okay, very good. తర్వాత కూడా మీరు నా జీవితం మా ప్రశ్నలు ఏంటంటే, ఇప్పుడు నీకు ఆ దేవుడిని నమ్ముకున్నావు, తర్వాత నిన్ను ఇప్పుడు పేరెంట్స్ లేకపోతే నిన్ను బాధ్యతగా చూసేవాడు లేకపోవచ్చు. సో నీ నీ ఇష్టానుసారంగా ఫ్రెండ్స్తో పాటు నువ్వు ఉండొచ్చు, కానీ నీకు ఆ ఆలోచన రాకుండా దేవునితోనే ఉండటానికి ఏమైనా కారణాలు ఉన్నాయి?
అసలు ఆ థాట్ కాదు కదా, నాకు అలాంటి సిచ్యువేషన్ కూడా లేదు. ఎందుకంటే పిన్ని వాళ్ళు ఇలా ఎవరి దగ్గరికి వెళ్ళనిచ్చేవాళ్ళు కాదు, ఎవరితో కలవనిచ్చేవాళ్ళు కాదు.
ఆహా, హోల్డ్లో పట్టేసుకున్నారు, హోల్డ్లో పట్టేశారు. ఓకే,
అక్కడ ఎవరైనా వచ్చి ఫ్రెండ్స్ అయినా సరే వాళ్ళని రానిచ్చేవాళ్ళు కాదు నా దగ్గరికి.
ఆహా,
నాకల్లా ఇల్లు వీళ్ళు పక్కన పక్కనే ఉంటారన్నమాట.
ఓకే,
ఉంటే వీళ్ళింట్లో లేదంటే వీళ్ళింట్లో, అంతవరకే. కానీ నాకు ఫ్రెండ్స్ ఎవరు లేరు. మీరు నమ్మినా నమ్మకపోయినా నన్ను ఎవరి దగ్గరికి పంపించేవాళ్ళు కాదు.
వెరీ గుడ్.
ఉన్నాను ఒకవైపు, ఒక ఒక్కసారి ఒక ఒక రోజుల్లో అక్కడ మా ఊర్లో ఉన్నప్పుడు ఉన్నాను నేను. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాను, మూవీస్కి వెళ్ళాను, ఫ్రెండ్స్తో తిరిగాను.
మరో ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు ఒక ఫ్రెండ్ చర్చిలో మిస్అండర్స్టాండింగ్తో చర్చి మానేశాను. ఇప్పుడు కుటుంబంలో మిస్అండర్స్టాండింగ్ ఉంటే కుటుంబాన్ని మనం మానేసుకోలేం.
చర్చ్ అనేది ఒక మిస్అండర్స్టాండింగ్ అనేదితో డిస్టర్బ్ అవ్వకూడదు అనేది నా ఆలోచన ఎక్కడైనా.
చర్చ్‌కెళ్తున్నా.
ఉమ్.
కమ్యూనికేషన్ లేదు అంతే.
ఓకే.
చర్చ్‌కైతే మానను.
ఉమ్, ఉమ్.
మానితే అసలు వీళ్ళు ఒప్పుకోరు.
ఉమ్, ఉమ్.
చర్చ్ మానకూడదు అన్నది వీళ్ళ ఇదనమాట. ఎలా అంటే
సో ఇప్పుడు అక్కడి నుంచి ఆ త్రీ అవర్స్ ప్రేయర్ నుంచి నీకు ఫౌండేషన్ పడిందా? ఇంకా మళ్ళీ ఒకసారి లోకంలో పడాలన్న ఆలోచన, లేదంటే నా ఇష్టానుసారంగా జీవించాలన్న ఆలోచనలు ఏమైనా వచ్చినాయా?
ఆ! అదేం లేదన్నా. ఇంక తర్వాత నుంచి ఇక వన్ అవర్ ఎళ్ళి ఏడవడం ఇవన్నీ మానేశాను.
ఉమ్.
నా మేనత్త నా కోసం చాలా ఆలోచించేది.
ఓకే
ఆహ్, తర్వాత నేను వాళ్ళ ఇంట్లో కుటుంబ ప్రేయర్స్ కూడా నేను చాలా ఉత్సాహంతో, అంటే ఎప్పుడు జరిగేవి. అంత పాల్గొని పోతుండే. ప్రతిరోజు వాళ్ళ ఇంట్లో కుటుంబ ఆరాధన జరగాల్సిందే. ప్రతి ఒక్కరి ఇంట్లోకి ఎళ్ళాలి, ప్రేయర్ చేసుకొని రావాలి.
okay
ఎప్పుడు నేను అంత ఇది చేసుకునేదాన్ని కాదు. కానీ ఇప్పుడు ఆహ్, వాళ్ళకంటే ముందు నేనే గ్యాదర్ చేసి రండి డాడీ ప్రేయర్ చేసుకుందాం. ఇలా నా లైఫ్ మారడం స్టార్ట్ అయింది. వన్ టూ వీక్స్ వెళ్ళే తమ్ముడి దగ్గర చెల్లి దగ్గరికి వెళ్తా అంటే ఒప్పుకోని వాళ్ళు వన్ వీక్‌లోనే తీసుకెళ్లారు, చూపించారు.
um.
నాకు ప్రతి ఒక్క దానికి ఆన్సర్ దేవుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇచ్చారు. తర్వాత మేనత్త నా లైఫ్ గురించి ఆలోచించడం, ఇలా నేను ఇక్కడికి వచ్చాననమాట మమ్మీ చనిపోయిన కొత్తలో.
Okay
అప్పుడు మా చిన్న పెద్దనాన్న నన్ను చూసి మ్యారేజ్ చేసుకో మ్యారేజ్ చేయాలి మల్లేష్ కానీ మాట్లాడుకోవడం. తర్వాత మల్లేష్ చూడడం, పెళ్లి చేసుకోవడం అన్నీ అలా జరిగిపోయాయి. ఇప్పుడు నా లైఫ్ ఇలా.
okay very good, very good. Turning point కావాలి మాకు కాబట్టి నీ ప్రార్థనే మరి ఆ రోజు నీ టర్నింగ్ పాయింట్గా దేవుడు అనుగ్రహించడం.
దేవుడి వల్ల. <chuckles> ఆ!
God bless you. మంచిదమ్మా, మంచిదమ్మా.
Thank you అన్న. చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
రైట్.